మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని శామీర్పేట మండలంలోని అలియాబాద్, బొమ్మరాసిపేట, బాబాగూడలో మరియు మూడుచింతలపల్లి మండలంలోని అద్రాస్పల్లి, అనంతారం, జగ్గంగూడ, లక్మాపూర్లో గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు. గ్రామ సభలో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నాలుగు పథకాలైన రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల కోసం గతంలో ప్రజా పాలనలో వచ్చిన దరఖాస్తుల నుండి లబ్ధిదారులను ఎంపిక చేయడం జరిగింది. గతంలో ప్రజా పాలనలో దరఖాస్తు చేసుకోని వారికి మళ్లీ అవకాశం కల్పించారు. వివిధ గ్రామాల పంచాయతీ కార్యదర్శులు, వివిధ గ్రామాల స్పెషల్ ఆఫీసర్లు, మండల గ్రామ అధికారులు మేడ్చల్ జిల్లా కలెక్టర్ గార్ల పర్యవేక్షణలో గ్రామ సభలు నిర్వహించడం జరిగింది.
ఇది మన అలియాబాద్ గ్రామ పంచాయతీలో సభ నిర్వహించడం జరిగింది. ప్రజాపాలన అని ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పని చెప్పారు. ఉన్న వాళ్ళకి అందరికీ ఏమో ఉన్నోళ్ళకు ఇండ్లు వచ్చినాయి లిస్టులో, లేని వాళ్ళకు కిరాయి ఇండ్లలో ఉండి ప్లాట్లు చూసుకొని మళ్ళీ ఈ కిరాయి ఇంటి కాడికి వచ్చి ఫోటోలు తీసుకొని పోయి అవన్నీ తీసుకున్నాక కూడా ఈ లిస్టులో అనేది పేర్లు రాలేదు. లేని వాళ్ళకి ఇవ్వాలి కానీ ఉన్నోళ్ళ వాళ్ళకి అందరికి వద్దంటలేం, వాళ్ళు ఇచ్చిన వాళ్ళకి కూడా మేము వద్దంటలే, అందరికి ఇవ్వండి. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే ఇల్లు లేని వాళ్ళకి వీళ్ళు ఇల్లు ఇవ్వాలి. అది కాకుండా ఇల్లు ఉన్న వాళ్ళకే ఇవ్వడం ఇది కరెక్ట్ అనేది పద్ధతి కాదు. జర ఆలోచించి నిర్ణయం తీసుకోండి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
ఇది మొన్న ఇది మన ప్రజాపాలనలో ఇది మన దరఖాస్తు పెట్టుకున్నాక వాళ్ళు వచ్చి మా ఇంటికి వచ్చి నా ఫోటోలు తీసుకోపోయినా కానీ మనకు ఇల్లు ఇవ్వకపోవడం, ఇప్పుడు ఇది మన లిస్ట్లో మన పేరు రావడం లేదు. ఇంకోటి అట్లనే కాకుండా ఇది మన పది సంవత్సరాలు అయిపోయి ఆ రేషన్ కార్డుకి అప్లై చేసి, ఆ ఇప్పుడు ఇది మన ప్రజాపాలన కాకముందు ఆన్లైన్లో అప్లై చేసినా కానీ ఆ రేషన్ కార్డు రాలేదు. ఇది మొన్న అప్లై చేసినా కానీ రాలేదు. వాళ్ళు జర కొద్దిగా మన గవర్నమెంట్ జర కొద్దిగా చిత్తశుద్ధితో ఆలోచించాలి. ఎందుకంటే మన స్కూల్లో పోరాళ్ళకి ఏదైనా కావాలన్నా కానీ, పిల్లలకి ఏదైనా ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ ఏదైనా అవసరం కావాలన్నా కానీ దానికేమో మన మన రేషన్ కార్డు అడుగుతున్నాడు. రేషన్ కార్డు లేనిది మనకి ఏం లేదు. వాళ్ళకి మన లబ్ధిదారులకు ఏది కావాలన్నా కానీ ముందు మన రేషన్ కార్డు అడుగుతున్నారు. ఆ రేషన్ కార్డే ఇస్తలేరు. ఆ రేషన్ కార్డు ఇవ్వకుండా మొత్తం ఇలా చేస్తే ఎలా ఉంటుంది? ఒకసారి రేషన్ కార్డు మీద చూడాలని చూస్తున్నాం.
ఇల్లు ఇల్లు అని ఎంత మా బట్టింట్లో అయినా కానీ రాసినాం రాసినాం అంటున్నారు కానీ ఇల్లు వస్తలేదు. పది రెండు వేల పదహారులో పెట్టిన దాన్ని ముద్దుగా సాఫ్గా చేపించి లోపల పెట్టిన, నీ పేరు లేదమ్మా అని కొట్టేసారు అప్పుడు. మళ్ళీ ఇప్పుడు రాసి మూడు నాలుగు సార్లు రా ఇప్పుడు కూడా ఇల్లు లేదు. కిరాయిలు కట్టి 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 మా కొడుకు ఒక్కడు, నలుగురు తినేటోళ్ళం, ఒక్కడు చేసుకొచ్చి కిరాయిలు కట్టుకుంటారు. ఐదు ఇంట్లో ఉండాలి మేము ఇట్లా. మాకు ఇల్లు కావాలి.
నాలుగు వేలు చేస్తాం, ఐదు వేలు చేస్తాం, ఏవి
ఏది?
ఏవి ఏవి
ముక్కు తుడుచుకుంటారా
రాపి రాపి అని ఉరుకులాడ పెడుతుర్రు, రాపిస్తాం అంతేగా. మేము కష్టపడి కట్టుకున్నాం ఇల్లు. ఇప్పుడు నలుగురు కొడుకులంగా అనుకుంటాడు, ఒకడు ఆడు ఏడుంటాడు?
నా తప్పుడు మీ అందరు చెప్తారు కూడా అమ్మా.
ఏడుంటాడు ఆయన? ఆడు నలుగురు కొడుకులంగా అంటాడు ఒకడు, ఆడు ఏడుంటాడు? ఇల్లు కట్టించాం నువ్వు ఇట్లా మేము కష్టపడి కట్టుకున్నాం, మళ్ళీ ఇయ్యవా మాకు? కొందరికి ఇస్తాడట, కొందరికి ఇయ్యడట.
అరే మిమ్మల్ని ఏం డిస్టర్బ్ చేస్తలే.
ఇస్తే అందరికి ఇవ్వాలి, లేకపోతే కావాలి.
బాబాగూడ గ్రామంలో ప్రజాపాలనలో భాగంగా ఇందిరమ్మ ఇళ్ల గురించి కానీ, ఇందిరమ్మ రేషన్ రేషన్ కార్డుల గురించి కానీ, రైతు భరోసా గురించి మీటింగ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మన బాబాగూడ గ్రామంలో ఏడు ఏడు మందికి రేషన్ కొత్త రేషన్ కార్డు రావడం జరిగింది. ఫస్ట్ ఫస్ట్ విడతలో ఫస్ట్ విడతలో ముప్పై ఏడు మందికి ఇల్లు రావడం జరిగింది. రైతు భరోసా కింద ఏడు మందికి వచ్చినాయి. నిజమైన లబ్ధిదారులను ఎంపిక చేసి బాబాగూడ అందరి ప్రతి ఒక్కరిని వెరిఫికేషన్ చేసి ఫస్ట్ లిస్ట్లో అయితే ఇంతమందికి వచ్చింది. ఇదైతే ప్రజాపాలన భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హర్షం వ్యక్తి ధన్యవాదాలు వ్యక్తం చేస్తున్నాము.
గత టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల అర్హత గల రేషన్ కార్డు ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం అయినా రేషన్ కార్డు ఇస్తే న్యాయం చేసిన ఉంటారు. ముఖ్యమైనది పిల్లలు చదువు, పెళ్లి అయిన వాళ్ళకు పిల్లలు పుట్టిరు, వాళ్ళ ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలంటే ఆధార్ కార్డు ఇన్కమ్ సర్టిఫికేట్ ప్రామాణికము. రేషన్ రేషన్ కార్డు లేనిది వాళ్ళు ఇన్కమ్ సర్టిఫికేట్ ఇవ్వడానికి రిజెక్ట్ చేస్తున్నారు. ఆ ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలన్నప్పుడు కాబట్టి రేషన్ కార్డు కంపల్సరీ పెట్టారు కాబట్టి నిబంధన. అప్పుడు రేషన్ కార్డు లేని ఇన్కమ్ సర్టిఫికేట్ ఇబ్బంది, నానా ఇబ్బంది అవుతుంది పిల్లలకు. Income certificate, caste certificate, negative certificate, స్థిర నివాస సర్టిఫికేట్ కావాలంటే పెళ్లి లేని వాళ్ళు వేరు హోటళ్లకు కంపల్సరీ రేషన్ కార్డు ఉంటేనే స్థిర నివాస ధృవీకరణ పత్రం ఇస్తారు. లేకపోతే ధృవీకరణ పత్రం ఇస్తలేరు, ఇన్కమ్ సర్టిఫికేట్ ఇస్తలేరు, క్యాస్ట్ సర్టిఫికేట్ ఇస్తలేరు. కొత్త ప్రభుత్వం అయినా ఇప్పుడు రేషన్ కార్డు ఇస్తే వాళ్ళకు నివాస ధృవీకరణ పత్రం, ఇంకా క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ వచ్చే అవకాశం ఉంది. దయచేసి ఈ ప్రభుత్వం అయినా దానికి న్యాయం చేయగలని కోరుకుంటున్నాను.
మన అలియాబాద్ గ్రామంలో గ్రామ సభ నిర్వహించడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. అందులో తెలంగాణ ప్రభుత్వం ఇవన్నీ చెప్పనీకే ఉన్నాయి కానీ మన రేవంత్ రెడ్డి, గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్ని ఆరు పథకాలను చెప్పనీకే ఉంది కానీ ఎవరికి అర్హులైన వారికి కానీ లబ్ధిదారులకు ఎలాంటి అర్హులైన వారికి ఎలాంటి ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇందిరమ్మ రైతు భరోసా కానీ, పింఛన్లు కానీ ఇలాంటి విషయాలలో మొత్తం అర్హులైన వారికి లేకుండా ఉన్న వారికి కొంతమందికి రావడం జరిగింది. అలా కాకుండా చాలా మంది లేని వారు ఉన్నారు. అలియాబాద్ గ్రామంలో పెద్ద విలేజ్ కాబట్టి మాది విలేజ్ ఏడు వేల ఓటు ఓటర్స్ ఉంటారు. ఇందులో చాలా చాలా మందికి ఎక్కువ మందికి ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇంతకుముందు మా గౌరవనీయ మాజీ మంత్రి వారి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మూడు లక్షల రూపాయలు ఒక్కొక్కరికి మా అలియాబాద్లో వంద మందికి ఇవ్వడం జరిగింది. వంద మందికి సార్ మూడు లక్షల రూపాయలు కూడా అది క్యాన్సిల్ అయిపోయింది, వాళ్ళకి అసలే రాలేదు. ఇప్పుడు కనీసం ఇందిరమ్మ ఇల్లు అని వస్తుందేమో అని ఆశపడితే కూడా ఇందిరమ్మ ఇల్లు కూడా రాకపోవడము చాలా మా మా ప్రజలంతా బాధపడుతున్నారు. అలాంటి బాధ లేకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కనీసం మా ప్రజలపైన కనీసం ఈ ప్రేమ ఉంచి ఈ అర్హులైన వారికి, పేదవారికి, బడుగు బలైన వర్గాలకు మేలు చేయాలని, వాళ్ళకు లబ్ధి లబ్ధిదారులకు అవకాశం ఇవ్వాలి. ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇందిరమ్మ రైతు భరోసా కానీ ఇలాంటి అన్ని ఖచ్చితంగా ఇవ్వాలని కోరుకుంటూ, ఇది ఓన్లీ మా స్థానిక సంస్థ ఎలక్షన్ల గురించో లేకపోతే రేపు ఎంపీటీసీ ఎలక్షన్ల, సర్పంచ్ ఎలక్షన్ల గురించి ఈ పథకాలు పెట్టి ఏదో ఇంతమంది పని ఖరారు చేసి ఉంచినట్టు అనిపిస్తుంది. అలా ఉంచకుండా ఈ ప్రభుత్వం ఖచ్చితంగా మా మా అందరికీ మా మేలు చేయాలి, ప్రతి ఒక్కరికి.
అయితే ఇప్పటి వరకు నూట యాభై ఇండ్లు శాంక్షన్ అయినాయి అన్నారు, ఐదు లక్షల వరకు. జాగా అయితే ఎవరికి ఉన్నదో వాళ్ళు ఇల్లు లేని వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి అని అది చేసారు. ఇంట్లో ఉన్న వాళ్ళకే డబల్ డబల్ త్రిబుల్ త్రిబుల్ ఉన్న వాళ్ళకే శాంక్షన్ అయినాయి, మొత్తానికి లేని వాళ్ళకనే పెట్టారు కదా. అట్లాంటప్పుడు నువ్వు సర్వే చేసిన వాళ్ళు ఎవరు? ఆ దాన్ని ఏంది, ఏం సంగతి? ఆ కరెక్ట్ సర్వే అయితే చేయాలి కదా, మొత్తానికి లేని వాళ్ళకే చేయాలి కదా. ఆ మళ్ళా ఇది ఒకటా, డబుల్ బెడ్రూమ్ ఇస్తా అన్నారు, సరే అది ఏం లేని వాళ్ళకు కిరాయి ఉన్న వాళ్ళకు వాళ్ళకి ఇస్తా అన్నారు. అందులో కూడా ఇప్పుడు మూడు వందల ఇండ్లేమో శాంక్షన్ అయినాయి, అందులో కూడా ఉన్నోళ్ళే అందరి డబుల్ డబులే వచ్చినాయి, లేని వాళ్ళకైతే అసలుకే లేదు. మీరు న్యాయం ఏడ చేస్తున్నారు లేని వాళ్ళకు? అంతా ఉన్న వాళ్ళకే చేస్తున్నారు కదా. ఒక్కొక్క ఇండ్లు మూడు మూడు ఇండ్లు ఉన్నాయి వాళ్ళకు, అయినా వాళ్ళకే వచ్చినాయి. ఇప్పుడు ఐదు లక్షల దానికోసం అని వాళ్ళకే వచ్చినాయి, డబుల్ బెడ్రూమ్ అన్న వాళ్ళకు వాళ్ళకే వచ్చినాయి. మొత్తానికి నిరుపేదలకు ఏమున్నది న్యాయం? ఈడ ఏం జరుగుతలేదు న్యాయం అసలుకే. మేము కోరుకునేది ఏంటంటే, ప్రజలమందరం కోరుకునేది ఏంటంటే మొత్తానికి ఏం లేని వాళ్ళ కోసం ఫస్ట్ లిస్ట్ లా అది చేయండి.
మాకు దయచేసి మాకు ఇల్లు రావాలి. మాకు పింఛన్ లేదు, ఇద్దరు పెద్ద మనుషులకు రెండు రూమ్లు ఉంటే మేము ఉన్నాము. మా ఇద్దరు కొడుకులు కిరాయిలకే ఊరు. మా బిడ్డ పానం మంచిగా ఉండక పెళ్లి చేసి ఇంటి మీదనే ఉంది. ఆమె చూసి వాళ్ళు బయట కిరాయికి వెళ్ళిపోయారు. మేము ఉన్నాం అందులో. మా ఇద్దరు కొడుకులకు ఇల్లు రావాలి, మాకు పింఛన్ రావాలి. మాకు రేషన్ కార్డు లేదు, ఎనిమిది ఏళ్ళు అవుతుంది మా కార్డు కొట్టేసి. మాకు కార్డు రావాలి.
మా ఆయన నాకు ఇల్లు గతి లేదు, ఆయన చచ్చిపోతే ఇల్లు ఖాళీ చేయమంటారు. అరే శవాన్ని ఏడేసుకొని ఉండాలి, లేని వాళ్ళు మేము ఎట్లా బతకాలి? ఇల్లు ఖాళీ చేయమంటారు. మరి ఏడు ఉండాలి సారు? మాకు ఇల్లు కావాలి. మాకు ఏడనన్నా ఇంత గుడిసెకు మాకు స్థలం ఇస్తే మేము వేసుకొని శవాన్ని వేసుకొని బతా నేను. మాకు ఇల్లుకు స్థలం కావాలి. మాకు ఇండ్లకు స్థలాలు ఇచ్చేదాకా మళ్ళీ ఉన్న వాళ్ళకి ఇట్లా మళ్ళీ ప్లాట్లు కాంచాలు ఇయ్యనే వద్దు, మాకు ఇయ్యొద్దు. మాకు లేని వాళ్ళకి ఇచ్చినాక ఉన్న వాళ్ళకి ఇయ్యరు. మాకు ఇల్లు కావాలి, మీ కాలు మొత్తం మాకు అంతే, మాకు ఇల్లు కావాలి.
ఎనిమిది ఏళ్ళు అవుతుంది సార్, మాకు కార్డు లేదు, రేషన్ కార్డు లేదు. మా ఆయనకు పింఛన్ వస్తలేదు. మా బిడ్డ పెళ్లి చేస్తే ఇడిచిపెట్టిండు, ఇంటి మీదనే ఉంది, ఇల్లు లేదు, ఏం లేదు, కిరాయికి ఉంటున్నాము. నా కొడుకులకు కూడా ఇద్దరు ఇండ్లు లేవు, వాళ్ళు కిరాయికే ఊర్రు. ఒక రెండు రూమ్లు ఉన్నాయి, మేము పెద్ద మనుషులం ఉన్నాం. మాకు కార్డు లేదు, రేషన్ కార్డు లేదు, పింఛన్ లేదు. మాకు చేతగాని పొద్దు వచ్చింది. మాకు ఇల్లు రాలేదు, పింఛన్ లేదు, కార్డు లేదు, రేషన్ కార్డు లేదు. మాకు రావాలి, కంపల్సరీ రావాలి.
ఈరోజు గ్రామ సభ అలియాబాద్లో జరుగుతుంది. గత పది సంవత్సరాల్లో ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వలేదు. అందుగురించి ఇప్పుడు డిమాండ్ ఎక్కువ పెరిగింది. అదే పది సంవత్సరాల్లో టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఇచ్చింటే ఇంత పబ్లిక్ వ్యతిరేకత కాదు. ఇప్పుడు అందరు చాలా మందికి లేవు. అందుగురించి దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వము ఎవరైతే అర్హత ఉందో వాళ్ళందరికీ ఎంక్వైరీ చేసి కరెక్ట్గా ఇవ్వాలని మేము సిపిఎం పార్టీ తరఫున కోరుతున్నాం.
यहाँ पर जो सो घर है इस वालों को घर आए, जमीन है इस वालों को घर आए, हाँ, सब है इस वालों को सब मिलता है यहाँ पर। यहाँ जिसको कुछ भी नहीं रहता ना, घर रहने के से घर नहीं रहता उसको घर नहीं मिलता, खाने के से खाना राशन कार्ड नहीं मिलता, समझे? यहाँ इंसाफ नहीं है। ये कौन कर रहा है इंसाफ, ये समझ में नहीं आता। जरा बराए मेहरबानी करके घर नहीं वालों को घर दिलाओ, राशन कार्ड नहीं वालों को राशन कार्ड दिलाओ। मेरा नाम शेख जहांगीर है, मैं अलियाबाद में रहता हूँ और मेरे को अभी तक पेंशन अप्लाई करके ती, तीन साल अढ़ाई साल हो रहा, अभी तक पेंशन नहीं आता मेरे को।
అరవై మూడేళ్ళు ఉన్నా, నాకు కూడా పింఛన్ కావాలి. అరవై మూడేళ్ళు ఉన్నా నేను. పెంకటీలే గతి ఉంది, పెంకటీలే ఓ మూల కూలిపోతుంది. ఇయ్యాలి బరాబర్, దయచేసి మాకు ఇయ్యాలి. ఇప్పుడు వచ్చింది కానీ క్యాన్సల్ చేయొద్దు దయచేసి అంటున్నా నేను.
తెలంగాణ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారికి, సీఎం గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రజాపాలన అప్లికేషన్లు ఎవరైతే ఇచ్చిర్రో వాళ్ళందరికీ మొదటి విడత ఇండ్లు శాంక్షన్ చేసినందుకు ప్రభుత్వానికి కృతజ్ఞతలు. రాని వారికి కూడా రెండో విడతలో అందరికీ తొందర అతి తొందరలోనే ఇండ్లు శాంక్షన్ అవుతాయని మేము కోరుకుంటున్నాం.
మేము ఇంతకుముందు అప్లై చేసినాం, అది కానీ రాలేదు. ఏ ఉన్న వాళ్ళకే వచ్చినాయి మొత్తం. రేషన్ కార్డు గిట్ట ఇప్పటికి పది సంవత్సరాల కింద అప్లై చేసిన ఇప్పటికి గిట్ట రానే రాలేదు. మళ్ళీ ఇల్లు ఉన్న వాళ్ళకే వచ్చినాయి, జాగాలు ఉన్న వాళ్ళకే వచ్చినాయి, మళ్ళీ అన్ని ఉన్న వాళ్ళకే వస్తున్నాయి. మా మాలాంటి పేద ప్రజలకి ఇబ్బందే కలుగుతుంది. ఉన్న వాళ్ళకి ఇచ్చేది ఉంటే ఇవ్వండి. రేషన్ కార్డు గిట్ట అప్లై చేయరు అప్లై చేయరు అన్నారు. ప్రజాపాలన దరఖాస్తులు చేసిన గిట్ట అవి రిజెక్ట్ అయినాయి. మళ్ళీ దానికి అప్లై చేయమన్నా రాడికి పోతే ఈడికి ఆడికి ఈడికి తిప్పిస్తుంది.
అందరికీ సర్వే రిపోర్ట్ కాలేదు. ఉన్న ఇళ్ళ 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 వారికే వచ్చినాయి. ఇంకా చాలా మంది రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు. దాని గురించి అధికారులు తగిన చర్యలు తీసుకోవాలి. ఇల్లు లేని వారికి అసలే రాలేదు ఇప్పటి వరకు అయితే. రేషన్ కార్డులు అయితే పదకొండు వందల అప్లికేషన్ పెడితే అరవై ఐదు ఇస్తున్నారు. ఇప్పుడు అరవై ఐదు ఇస్తే ఇది ఇంత పెద్ద గ్రామ పెద్ద గ్రామ పంచాయతీ, దీనికైతే సరిపోవు. మళ్ళీ దానికి తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.
ఒక ఆధార్ కార్డు సిస్టమ్ తీసారా ఏంటంటే నిరుపేదకి ఇల్లు సెంటు భూమి ఎక్కడ లేనోడికి ఇచ్చినా పర్వాలేదు, ఎవరికైనా సరే. ఉన్నాడికి ఇస్తే మాత్రం చాలా బాధపడతాం. ఒక్క పూర్తిగా సెంటు భూమి ఇక్కడ కానీ ఎక్కడ కానీ ఎక్కడైనా సరే లేని వాళ్ళకి ఇవ్వండి, కొంచెం దయచేసి కోరుకుంటున్నాం. ఎవరికైనా సరే ఎవరికి ఇచ్చినా సరే పర్వాలేదు, సెంటు భూమి ఎక్కడ ఉందంటే అది క్యాన్సిల్ చేయండి. భూమి లేని పూర్తి నిరుపేదలకి ఇవ్వండి, అందరూ సంతోషిస్తాం. అది ఎవరికైనా సరే అదే బాగున్నమాట. దాన్ని ఆధార్ కార్డు తీసారా లేదా వెరిఫికేషన్ ఎక్కడ చేశారు, ఎలా తీశారు కొంచెం చెప్పాలి.
గ్రామ సభ ప్రజాపాలనలో ఉన్నటువంటి సమస్యలు ఏంటంటే, గత ప్రభుత్వ పది సంవత్సరాల కాలం నుండి రేషన్ కార్డు కానీ ఇండ్లు కానీ ఒక్క పింఛన్ కానీ ఇవ్వకపోవడం వల్లనే ఇంత బర్డన్ పడ్డది ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం పైన. ఈ ప్రభుత్వం కూడా సరైనటువంటి నిరుపేదలను ఇందిరమ్మ కమిటీ అని కమిటీ వేసిర్రు. ఆ కమిటీ వాళ్ళని ఎమ్మడి పెట్టుకొని పై బయటకు పోయి వాళ్ళని ఇళ్ళ పని దింపుకొని వాళ్ళు చెప్పినటువంటి అసలైన నిరుపేదలు ఇల్లు లేకుండా వాళ్ళ జాగలు లేకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఎన్నిక చేసి అటువంటి నిరుపేదలకు వాళ్ళకు ఫస్ట్ ఇస్తే మంచి ప్రయారిటీ జరుగుతుంది.
ఇప్పుడు అంతే ఉన్నటువంటి వాళ్ళలో కొద్ది మందికి అయితే ఫస్ట్ విడతగా శాంక్షన్ అయినాయి, మళ్ళీ ఎలిజిబుల్ వాళ్ళకి మళ్ళీ శాంక్షన్ అవుతాయండి. ఇప్పుడు మనకి నాలుగు స్కీమ్స్ అనేవి ఉన్నాయి. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, తర్వాత ఇందిరమ్మ ఇల్లు, తర్వాత కొత్త రేషన్ కార్డ్స్, ఇంకొకటి ఏంటంటే రైతు భరోసా. వీటికి సంబంధించినటువంటి అర్హత ఉన్నటువంటివి ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఎంక్వైరీ చేసి ఈ లిస్ట్ ఈ రోజు అందరి ప్రజలందరికీ తెలియచేయడం జరిగింది. ఏమన్నా అబ్జెక్షన్స్ ఉంటే వాటి మీద అవి తెలియజేయడం, అలాగే నాకు అర్హత ఉండి నాకు రాలేదు అనుకున్నటువంటి వాళ్ళకు కూడా సబ్మిట్ చేయమని చెప్పేసి అన్నాము. అవన్నీ కూడా మళ్ళీ ఎంక్వైరీ చేసి అర్హత ఉంటే వాళ్ళకు కూడా శాంక్షన్ చేయడం జరుగుతుంది.
ఈరోజు అలియాబాద్ గ్రామం, శామీర్పేట మండలం, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా. ఈరోజు గ్రామ సభ నిర్వహించడం జరిగింది. మా అలియాబాద్ గ్రామంలో పద్నాలుగు వందల పదిహేడు అప్లికేషన్లు వచ్చినాయి. వెరిఫికేషన్ చేశారు, విడతల వారీగా ఇస్తున్నారు. అందుకే అందరూ అర్హులు తొందరపడకూడదు. నాలుగు విడతల్లో వస్తాయి ఖచ్చితంగా. కొందరు ప్లాట్ లేని వాళ్ళకు ఇల్లు వచ్చింది, ఇల్లు నాక ప్లాట్ లేని అది కూడా ముందు మా ఇన్ఛార్జి దగ్గరికి తీసుకెళ్లి కూడా మేము దాని సాల్వ్ కూడా మా గ్రామం తరపున సాల్వ్ చేస్తాము. రేషన్ కార్డులు కూడా ఎనభై నాలుగు అరవై ఐదు వచ్చినాయి. ఇంకా రాని వాళ్ళు కూడా మళ్ళీ ఈ రోజు కూడా అప్లికేషన్ నిరంతర ప్రక్రియ ఇది. పదేళ్ల నుంచి ఇంతవరకు రాలేదు రేషన్ అనేది, రేషన్ కార్డు అనేది. ఇప్పుడు కొత్తగా యాడింగ్ చేయడం జరిగింది. కొత్త అప్లికేషన్లు కూడా నిరంతరం జరుగుతాయి. ఈ ఐదేళ్ల వరకు వస్తూనే ఉంటాయి కాబట్టి మీరు ఏమి అపోహ పోవద్దు. అదే ఆత్మీయ భరోసా కూడా మీకు మంచి ఇది పన్నెండు వేలు ఇవ్వడం కూడా జరుగుతుంది భూమి లేని రైతులకు కూడా. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అదే విధంగా మళ్ళా పన్నెండు వేలు ఇవ్వడం జరుగుతుంది. మీరు అందరూ మంచి పాలన చేస్తున్నారు కాబట్టి రేవంత్ రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకోవాలి. మా మన ముఖ్యమంత్రి గారిని అన్ని ఎన్ని ఆర్థిక సమస్యలు ఉన్నా కానీ మాట తప్పని ముఖ్యమంత్రిగా మాట ఇచ్చినందుకు నిలబడుతుంది కాబట్టి ఆయనను మా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి జంగయ్య యాదవ్ గారు కానీ మా కాంగ్రెస్ లీడర్లు అందరూ మా విలేజ్ తరఫున కూడా ధన్యవాదాలు చేస్తున్నారు.
ప్రజా.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.